అహల్య కడుపు నొప్పితో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. శ్రావ్య శ్రావ్య అని పిలుస్తూ ఉంటుంది. కానీ శ్రావ్య మాత్రం పాటలు పెట్టుకొని సాంగ్స్ని ఆ లిరిక్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది శ్రావ్య. అహల్య చాలా కంగారు పడిపోతూ శ్రావ్య శ్రావ్య అని గట్టిగా అరవలేని పరిస్థితిలో ఉండిపోతుంది. క్రింద పడిపోతుంది. శ్రావ్య శ్రావ్య అనే విధంగా ఎంత అరిచినా కూడా శ్రావ్య రూమ్ నుండి బయటికి రాదు. అహల్య మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి గౌతమ్ వస్తాడు. గౌతమ్ అహల్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అహల్య గారు అని అంటూ గౌతమ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అహల్యను ఎత్తుకుంటాడు. శ్రావ్య శ్రావ్య అని గట్టిగా అరవగానే వెంటనే ఏమైందా అని పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏమైంది, ఏం జరిగింది, ఈ అహల్య గారికి ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అని అంటూ ఉంటే ఏమైందో తెలీదు, ఇలాంటి సంఘటన వచ్చినప్పుడు రావాలని కనీసం నీకు తెలీదా? నువ్వు ఈ పరిస్థితిలో ఉంటే ఇలాగే తను చూస్తూ ఊరుకుంటుందా? నాకు నిజంగా తెలీదు. అయినా నేనెందుకు అలా చేస్తాను? ఒకరి ప్రాణం నిలబడటం కోసం నేనెంత కష్టమైనా పడతాను, కానీ ఒకరిని బాధ పెట్టేలా నేను ఎప్పుడు చేయనన్నయ్య అని శ్రావ్య ఈ విధంగా అనగానే ఇక గౌతమ్ అలానే చూస్తూ ఉంటాడు. అసలు అహల్య గారికి ఏమైంది? శ్రావ్య త్వరగా నువ్వు నా కార్ తీసుకొనిరా అని అనగానే సరే అన్నయ్య అని అంటూ ఇక వెంటనే కార్ కేసు తీసుకుని వస్తాడు. ఏంటన్నయ్య నువ్వు వాళ్ళతో షాపింగ్ వెళ్ళావు కదా, ఇంత సడన్గా ఇలా వచ్చావేంటి? నేను అహల్య గారికి కాల్ చేశాను, ఖచ్చితంగా అహల్య గారు కాల్ లిఫ్ట్ చేశారు, కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అహల్య గారు కాల్ని తీయలేకపోయారు. అంటే ఇక్కడ ఏం జరిగిందో నీకు ముందే కాస్త అనిపించిందా అన్నయ్య? లేదు శ్రావ్య, నేను నా వాలెట్ మర్చిపోయాను, అందుకే నేను నా కారులో వస్తాను, మీరు వెళ్ళండి అని వాళ్ళకు చెప్పేసి వాళ్ళను పంపించడం జరిగింది అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే శ్రావ్య చూస్తూ ఉండిపోతుంది. సరే ఇదిగో అన్నయ్య అని అంటూ వెంటనే కార్ కేసు ఇవ్వగానే ఇక హాస్పిటల్కి అహల్యను తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని గట్టిగా అరవగానే ఏమైంది, ఏం జరిగింది అనే విధంగా చెప్పగానే ఇక అదే సమయానికి డాక్టర్ వచ్చి చెక్ చేస్తాడు. తనేమైనా ట్యాబ్లెట్ వేసుకుందా? అవును డాక్టర్, ఫార్మా నుండి తీసుకొని వచ్చాను, ఫార్మసీ నుండి. అవునా, కానీ ఆ ట్యాబ్లెట్ వేయటం వల్లే తనకు ఈ సమస్య ఏర్పడింది. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును, అందులో డోస్ ఎక్కువగా ఉంది, అంత డోస్ ఉంది, ఇలా ప్రెగ్నెంట్ స్త్రీలకి వేస్తే తను ఏం కావాలి చెప్పండి. అంటే ఏంటి డాక్టర్, ఇది ఈ మిస్టేక్ ఫార్మసీ కంపెనీ వాళ్ళదంటారా? అవును, ఎగ్జాక్ట్లీ వాళ్ళదే మిస్టేక్. ఎందుకంటే డోస్కి మించింది అధికం సేల్ చేస్తున్నారు. ఇలాంటి వాటి వల్ల కొందరు కొందరు ఏకంగా ప్రాణాలు వదులుతున్నారు. ఇలాంటి కేసులు ఇదొకటే కాదు, చాలా వచ్చాయి. కానీ ఆ కంపెనీపై ఎవ్వరూ ఏమీ చెయ్యలేకపోయారు. ఇది పెద్ద ఒక సమస్యగా మారిపోయింది. అవునా డాక్టర్, కానీ నా భార్యకు మాత్రం ఏం కాదు కదా అని అనగానే, మీరు కంగారు పడకండి, తనకి ఏం కాదు అనే విధంగా చెప్పగానే ఒకసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. నేనేంటి ఇలా మాట్లాడాను, నా భార్య అని అలా అనుకోకుండా అలా ఎలా వచ్చింది, అసలు నేనేనా ఇలా మాట్లాడింది అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉంటాడు. రే ఇంద్ర, ఏదో అనుకోకుండా వచ్చిందిరా అనే విధంగా మనసులో తనకు తానే అనుకుంటూ ఉంటే, ఇక మరోవైపు శ్రావ్య జరిగిందంతా కూడా సుభద్రకు ఫోన్ చేసి చెప్పగానే వెంటనే అందరూ కూడా ఇంటికి తిరిగి రిటర్న్ అవుతారు. ఇక మీరు తీసుకెళ్ళొచ్చు, అలాగే ఈ టాబ్లెట్స్ మాత్రం తనకు వేయటం మర్చిపోకండి అనే విధంగా అంటూ వెంటనే అహల్యను తీసుకుని వెళ్తూ ఉంటారు. ఏమైంది గౌతమ్ గారు, అసలు నాకు ఏం జరిగింది అని అహల్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, మీరు వేసుకున్న టాబ్లెట్ ఫార్మసీ నుండి నేనే తీసుకుని వచ్చాను, కానీ ఆ టాబ్లెట్ డోస్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాళ్ళు డోస్ ఎక్కువగా పెంచుతున్నారంట. ఇలాంటి వాటి వల్ల వాళ్ళకు సేల్ అవ్వాలని చూసుకుంటున్నారు, కానీ ఇలాంటి వాటి వల్ల ప్రాణాలు ఎంతోమందివి పోతాయని ఆలోచించట్లేదు. వాళ్ళకు డబ్బు మాత్రమే కావాలి, డబ్బు మాత్రమే ముఖ్యం. ఇలాంటి వాటి వల్ల ఇంకేదైనా జరిగితే? అవును గౌతమ్ గారు, మనం ఇలా చూస్తూ ఉండకూడదు. ఈరోజు నాకు జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది, మరొక రోజు ఇంకొకరికి జరుగుతుంది. అందుకే వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి, డోస్ తగ్గించమని చెప్పాలి. మనం చెప్తే వాళ్ళు తగ్గరు కదా గౌతమ్ గారు. అవును అహల్య గారు, అయితే మనం వెంటనే కంప్లైంట్ చేద్దాం, అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా డోసేజ్ని తక్కువ చేస్తారు, పదండి అని విధంగా అంటూ స్టేషన్ దగ్గర కారాపుతాడు. ఇక వెంటనే ఆ ఫార్మసీ కంపెనీ మీద కంప్లైంట్ చేసి తిరిగి ఇంటికి వస్తారు. తిరిగి వచ్చిన కొద్దిసేపటికే యామిని ఇంటికి వస్తుంది. అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. సుభద్ర, ఏమైందిరా, డాక్టర్ ఏం చెప్పారు అనే విధంగా చెప్పగానే అప్పుడు జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ గౌతమ్ తెలియజేస్తాడు. ఇక యామిని కోపంగా వచ్చి అహల్య ముందు నిలబడుతుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు?
మీరు ఏం మాట్లాడుతున్నారు? ఏది మాట్లాడినా సూటిగా మాట్లాడండి అని అహల్య అంటుంది. నేను సూటిగానే మాట్లాడుతున్నాను. సరే, నీతో నాకెందుకు? వెళ్ళి కంప్లైంట్ ఎక్కడైతే ఇచ్చావో ఆ కంప్లైంట్ని నువ్వు వెనక్కి తీసుకో. ఏంటి, నేను కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలా? అవును, నువ్వు కంప్లైంట్ చేసావు కదా ఫార్మసీ కంపెనీ మీద. ఆ ఫార్మసీ కంపెనీ అసలు ఎవరిదని నువ్వు కంప్లైంట్ చేసావు? ఎవరిది? ఆ ఫార్మసీ కంపెనీ నాది. నా టేకప్లోనే ఇప్పుడు ఆ ఫార్మసీ కంపెనీ నడుస్తుంది. అలాంటి ఫార్మసీ కంపెనీ మీద నువ్వు అలా ఎలా కంప్లైంట్ చేస్తావు? ఆ ఫార్మసీ కంపెనీ ఏం కావాలి అని కోపంగా యామిని అంటూ ఉంటుంది. అంటే ఆ ఫార్మసీ కంపెనీ మీద అని గౌతమ్ అనగానే, మీరు టేకప్ చేస్తున్నారని మాకు తెలియదు, అయితే ఇప్పుడు తెలిసింది కదా, వెంటనే వెళ్ళి అహల్యాను కేసుని వాపస్ తీసుకోమని చెప్పు. వెళ్ళు. సరే, తను కేసుని అహల్య గారు వాపస్ తీసుకుంటుంది. అంతకంటే ముందు మీరు మార్కెట్కి పంపించిన స్టాక్ని మీరు వెనక్కి పంపించండి. లేదంటే అలాంటి టాబ్లెట్స్ ఎంతోమంది వేసుకొని అనారోగ్యానికి గురవ్వాల్సి వస్తుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నేను వెనక్కి తీసుకొని వెళ్తే ఎన్ని లక్షల్లో నాకు నష్టం వస్తుందో నీకు తెలుసా? నేను వెనక్కి తీసుకోను. అయితే అహల్య గారు కూడా కేసుని వాపస్ తీసుకోరు. సరే, కేసుని వాపస్ తీసుకోనని అంటున్నావు కదా, బెదిరిస్తున్నావు కదా, నీ చెల్లెలు నా గ్రిప్లో ఉందని మర్చిపోకు. ఎందుకంటే ఇంకొద్ది రోజుల్లో నా ఇంట్లోకి వస్తుంది. నీ చెల్లెలితో నేను ఏం ఆడుకుంటానో కూడా నాకు తెలియదు. అయినా ఇదంతా ఎందుకు? కేసు వాపస్ తీసుకో. నేను ఎలాగైనా సరే నందు శ్రావ్య పెళ్ళి నేను చేస్తాను. నువ్వెలా చేస్తావో నేను కూడా చూస్తానురా. అప్పుడు వెంటనే అహల్య మాత్రం, మీరెంత చెప్పినా సరే ఈ కేసుని మాత్రం నేను వెనక్కి తీసుకోను. ఎందుకంటే ఈ కేసుని వెనక్కి తీసుకోవాలి అంటే మీరు ముందు స్టాక్ని వెనక్కి తీసుకోండి. అలాగే శ్రావ్య నందుల పెళ్ళి చెయ్యనని ఎలా చెప్తున్నారో మేమిద్దరం కలిసి వాళ్ళిద్దరి పెళ్ళి చేస్తాము. మీరు మాత్రం ఆ స్టాక్ని వెనక్కి తీసుకుంటే ఈ ఏ సమస్య ఉండదు అని అహల్య అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. నాకే ఎదురు తిరుగుతావానే అని విధంగా అంటూ చేయి చేసుకోబోతూ ఉండగా, ఒక్క నిమిషం అనే విధంగా అంటూ ఎదురుగా వచ్చి నిలబడగానే తనని అడ్డుకునే ముందు ముందు నన్ను అడ్డుకోండి అని అంటూ చేయిని గట్టిగా పట్టుకోగానే అతిథి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.